और ट्रेनिंग बनी मन संबंधित संस्थान के द्वारा कि युवा देशानों को प्रदान की उच्च अवसर समुदाय के लिए निवेश और हमारा हमारा इंतजार दिला दूं कि पूरे युवा देश पर डाउट तो रहा भी तो आगे ఉంది మరి అదే విధంగా పీసీ నయ్య గారు ఈ రోజు ఎన్నో రోడ్ల చేసి ఆయన ఉన్న టైంలో ఎన్నో తోడ్లు మన చదివింది ఆయన రీజనబుల్ చాలా చల్లగా ఏ విధంగా ఎంత మందిని వేయాలి ఎంత మందిని వేస్తే ఏ విధంగా ప్రాజెక్ట్ పడుతుందని వాళ్ళు చేస్తున్నారు మా దగ్గర మళ్ళీ నీతి నిజాయి ఉల్లాసం వచ్చి ఇదే ప్లంబర్ పని ఒకరు ఏమంటారంటే ఇది లేఖంగా పట్లాడడం పని దొంగ అదే శానిటేషన్ అన్నారు బరువు దోట్లకి ఏమన్నారు శానిటే శానిటేషన్ అంటే పరిశుభ్రత మన ఆ పని చేసి ఈరోజు మా ఎంప్లాయీలు ఆల్రెడీ పెళ్ళిళ్ళయి ఈ సెక్యూరిటీలా ఇదే జీతం ఉంటుంది మళ్ళీ ఈ ఒక స్కిల్ నేర్చుకోవాలని మనం చెప్పినప్పుడు ఆ స్కిల్ నేర్చుకుని ఈ రోజు వచ్చి లక్ష యాభై వేలు ఆకు పార్కు సంపాదిస్తుంది ఈ చెప్పు తెలియటోడు తెలుస్తూనే ఉండరు మనం ఏంటంటే పని చేసేది

తిరగనికే కన్నడానికి ఇబ్బంది పడటం లేక పని వేసుకోవడానికి మాత్రం రావడం లేదు దాని కారణంగా మనకు హైదరాబాద్లో సార్ చెప్పినట్టు మొత్తం పనుల మన బెంగాలీస్ బీహారీస్ మంచిగా సంపాదించుకుని ఒక ఇల్లు వెప్పని చేసి పనికి పని చేస్తే శరీరం కూడా వెళ్ళదు ఓకే โต้ธอปายสุมวัน చర్మీదే ఎంలేదు మాలే చర్మీదే తోడా పరిసతినే నియంవే పెట్టున్నా మన టార్గెట్ ఏపు తో తెలుబా బాగా చర్మీ బచ్చగా నీకు ఎం టెక్లూ హోడ్ మెడలు ఐతరు కదా వాళ్ళ టార్గెట్ ఏపు తో తెలుసా నే నాకేదంటే కూర్చొన다가 జాకపారెచా ఇట్వడి యావో ఊసోది ఉత్తా డోపి ఆలతే ని తాలియే మళ్ళీ పదమూడు గంటలకు ఛాయ్ రావాలి సమస్య రావాలి టేబుల్ మీద వెళ్ళు మళ్ళీ సైతం రావాలి తినాలి మళ్ళీ బయటపడాలి అంతే వేరే వాళ్ళు ఏమవుతున్నారు ఏమైతున్నారో వాళ్ళు తప్పిపోతున్నాడా ఏం పెట్టుకున్నా మళ్ళీ పోతే నాకు మొత్తము నా ఉద్యోగంలో డిస్టర్బ్ చేయాలన్న ఆలోచన ఎక్కువ శాతం బతుకున్నా వీళ్ళు ధైర్యం చేయలేరు బాధ్యతలను తీసుకోలేరు అదే మీరు లేబర్గా వచ్చి కష్టపడి పని చేసి చేసి వాళ్ళకు ఐదు వారాల తల పెట్టి ఒక్కొక్కసారి రెండు వేల మంది అవసరమైన ప్రాజెక్టు హైదరాబాద్లో ఈరోజు మీకు మా ఎంప్లాయీస్ ముప్పై సంవత్సరాలు హైదరాబాద్లో పనిచేస్తున్నారు

పని చేసింది కాబట్టి పైసలే పైసలు ఉన్నాయి అటువంటి వాళ్ళకు మరి వాళ్ళు రెండు రెండు వందన్నర మంది లేబర్లు తీసుకొచ్చి పనిచేస్తుంది ఈ ఏంటి నేను ఒక రూమ్ లో జాబాలో చూసుకోవాలి ఫోన్ మీద పని చేయాలి బయటపడాలి ఇంకా వేరే దేశంలో చదువు ఈరోజు ఎల్సిసి అధిమానం తీసుకుంటే వాళ్ళు ఏమైనా చదివిన వాళ్ళ దుర్గం చెరువు దుర్గం చెరువులో ఎల్సిసి